మునగపాక మండలం మునగపాక ఎంపీపీని కన్నబాబురాజు నాయకత్వంలో నాకు ఎంపీపీ పదవి ఇచ్చారు. కానీ ఆయన కాదని జనసేన మొగ్గు పెట్టి తీసుకెళ్లారు. నీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను, నీకు అంతకంటే మంచి పేరు వస్తాను అన్నారని ఆశతో వెళ్ళాను. కానీ ఒక్క గ్రాంట్ కూడా ఇవ్వకుండా ఇప్పుడు వచ్చి కనీసం మా ఊర్లోనూ ఒక సీసీ రోడ్డు కానీ, కనీసం ఒక కమ్యూనిటీ హాల్ కానీ నేను ఏ అయితే చెప్పినా అన్నీ కూడా ఇస్తానని చెప్పి తీసుకెళ్ళి ఏవి కూడా ఇవ్వ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి, ఎందుకంటే నాకు రాజావు ఇచ్చిన కన్నబాబు రాజుని కాదని కొన్ని అభివృద్ధి చేద్దామని ఆలోచన వెళ్ళాను తప్ప చాలామంది డబ్బు తీసుకుని వెళ్ళాను, అన్నీ కూడా ప్రసాదం చేశారు. నేను అమ్మల దగ్గర రూపాయి కాసుకొని ఎప్పుడును, ఎందుకంటే కన్నబాబు రాజు ఏదైతే నాకు నాయకత్వం ఇచ్చారో ఎప్పుడు ఏ పార్టీలోకైనా మంచి పేరు తేవాలని ఆలోచనతో నేను వెళ్ళాను తప్ప డబ్బు గురించో లేకపోతే నాకు ఏయో సైడ్ బిజినెస్ అయ్యి ఏ అక్రమ సంపాదన కూడా నాకు లేదు. నేను ఏం చేసినా కష్టపడి చేసుకుంటాను, దేనికి కూడా ఒక రూపాయి కాసుపడుకుంటా. కన్నబాబురాజు గారు ఏదైతే పిలిచి నాకు సీట్ ఇచ్చారో అలా నిజాయితీగా పనిచేసి కన్నబాబురాజు గారు ఇచ్చిన వర్క్లన్నీ కూడా పదహారు మంది ఎంపీటీసీలతో మూడు సంవత్సరాలు చేయించాను. అలాగే వర్క్లకి ఏమైనా ఇబ్బంది వస్తుందని ఆలోచించి వెళ్ళాను తప్ప మరో వేరే ఆలోచన వెళ్ళలేదు. ఇప్పటికైనా సరే అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి మరి నేను చేసిన తప్పు కన్నబాబురాజు గారిని క్షమించమని, ఎందుకంటే నేను గెలిపించిన వాళ్ళందరినీ కూడా నేను చెప్ప చేయకుండా అభివృద్ధి ఆలోచనతోటి వాళ్ళు మా మభ్య పట్టడంలో ఆలోచనతో వెళ్ళిపోయి అందరినీ కూడా క్షమించమని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరూ కూడా జయమ్మ నిజాయితీగా ఉండి పనిచేస్తుందని ఆలోచనతో అందరూ కూడా నాయకులు అందరూ కూడా గెలిపించారు. మరి మునగపాకలో నేను ఎక్కువ దృష్టి పెట్టారు, ఎందుకంటే మునగపాక అంటే చాలా రకాల ఇబ్బందులు వస్తాయనే ఆలోచనతో ఇబ్బంది పెట్టేవారు. కన్నబాబురాజు గారు అడిగితే, సార్ నేను మీరు సీట్ ఇచ్చారు కాబట్టి గెలుచుకొని వస్తాను సార్ అని చెప్పేసి అతనికి కూడా ఫోన్ చేసి ఆ ఆమెకి ఎందుకు ఇచ్చారు, గెలుతుందా గెలదని చాలామంది అన్నారు. కానీ అతనికి ఎలాగైనా పరువు నిలబెట్టాలని నాకు ఎంత డబ్బు అయినా పర్వాలేదని కష్టపడి నా మా ఊరు నాయకులందరూ కూడా నన్ను కష్టపడి ఎంపీటీసీలు అలాగే వార్డు మెంబర్లు అందరూ చాలామంది సహకరించి నన్ను గెలిపించి నాకు ఇవాళ రాజయోగం వచ్చి ఈ స్థాయిలో ఉన్నానంటే జీవితంలో మర్చిపోలేని కన్నబాబురాజుకి చిన్న ఇబ్బంది పెట్టి వెళ్ళాను కాబట్టి ఆయన నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు కూడా ఇంకా కన్నబాబురాజు నాయకత్వం ఉందని చెప్పి కూడా నేను ఆ పార్టీకి పని ఈ తప్పులు అయ్యి ఏమైనా ఉంటే క్షమించమని కోరుకుంటూ ఏమైనా గ్రాంట్లు వస్తే అభివృద్ధి చేయాలని ఆలోచనతో ఉన్నాను కాబట్టి ఈ సంవత్సరంలాగా ఏ ఏ గ్రాంట్లు వచ్చినా సరే గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.